Audio Jungle.
Road చాలా గుంతలమయంగా మారిపోయింది. గాజీపూర్ పెట్రోల్ బంక్ దగ్గర ఈ గుంత పెద్ద లోయగా సొరంగం ఏర్పడ్డది. ఇటువంటి గుంత లోపట రాత్రి వేళల గాని ఉదయం వేళల గాని ఈ బైకులు, బండ్లు గాని, బస్సులు గాని, లారీలు గాని ఏదొచ్చినా ఇక్కడ ఇట్లా టైర్ పడ్డదంటే మొత్తం కూలిపోయి కూరుకుపోయే ప్రమాదం ఉన్నది. ఇట్లాంటి ప్రమాదం వల్లనే మొన్నటికి మొన్ననే ఎన్నో ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. మరి అట్లాంటి తరుణం లోపల ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర మొద్దు నిద్రలో ఉన్నది. ఇంకా అంత ప్రాణాలు అయినా కూడా ఇట్లాంటి గుంతలు పూడ్చలేకపోతున్నదంటే ఈ రోజు ప్రభుత్వం ఎక్కడున్నదని ప్రశ్నిస్తా ఉన్నారు ఈ గాజీపూర్ గ్రామస్తులు. మరి దయచేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రోజు ఇట్లాంటి గుంతలు ఊయకపోతే మరి are and B road అధికారులు ఎక్కడున్నారని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత గుంతలు పడి ఎన్నో ప్రాణాలు ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నది ఇవాళ ప్రభుత్వం. కాబట్టి ఖబర్దార్, ఈ రోజు ఇటువంటి గుంతలు ఊడ్చకపోతే ప్రతి గ్రామ గ్రామం నుంచి ప్రతి పెద్ద ఎత్తున కూడా ఎక్కడెక్కడ దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఒకటే, ఇట్లాంటి గుంతలతోటి ఒక వ్యక్తి వెనుక ఒక కుటుంబం ఉంటది, ఆ కుటుంబం చిన్న భిన్నమైతది. కాబట్టి ఎన్నో కుటుంబాలు బలి తీసుకుంటున్నటువంటి ఈ గుంతలు ఇవాళ కనబడతలేమని అడుగుతా ఉన్నాం. ఆర్అండ్బి కూడా ఎక్కడైనా నిద్రపోతున్నదా? అధికారులు కూడా ఎక్కడైనా నిద్రపోయి ఉన్నారా? మరి ఉద్యోగాలు చేస్తున్నారా? ఈ రోజు ప్రభుత్వాలు ఉన్నాయా లేవని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వాలుంటే మరి ఇట్లాంటి గుంతలు ఎందుకు పూడ్చలేరు? మరి ఈ గుంత మామూలు విషయం కాదు. ఇది చూస్తే కింద బొయారంగా మట్టంతమై సొరంగం ఏర్పడ్డది. మరి వజనైనటువంటి బస్సు వెళ్తే ఆల్రెడీ కుప్పకూలి బస్సు ఇక్కడనే బోల్తా పడే ప్రమాదం ఉన్నది. ఈ గుంత నుంచి తప్పించి బైకులు కూడా అక్కడనే కూరుకుపోయే ప్రమాదం ఉన్నది.